Hi, hello, welcome to Sravana health tips. నేను మీ శ్రావణి. ఈరోజు గైనకాలజిస్ట్ డాక్టర్ ఆమని మేడంతో ఉన్నాము. నమస్తే మేడం.
హాయ్ అండి, నమస్తే. నేను doctor Ramani, consultant gynaecologist, VB clinic, Vanasthalipuram. Hello Shravani గారు.
గర్భసంచి జారిన వారికి కుట్లు వేస్తారంటారు కదా మేడం, అది ఎప్పుడు వేస్తారు, ఏ మంత్లో వేస్తారు మేడం? అది వేయడం వల్ల ఏదన్నా ప్రమాదం ఉంటుందా?
సో గర్భసంచి జారింది అంటే సర్వికల్ ఇంకాంపిటెన్సీ ఉంది, ముఖద్వారం తెరుచుకుంటుంది అని మనకు తెలిసినప్పుడు, లేదా రికరెంట్ అబార్షన్స్ అయ్యాయి తెరుచుకోక ముందుకే, యూజువల్లీ తెరుచుకోక ముందుకే మనం కుట్లు వేసేసేయాలన్నమాట. అంటే తెరుచుకునే ఛాన్స్ ఉంది అని మనకు స్కాన్లో తెలిసిపోతుంది. సో మనం యూజువల్లీ ఎర్లీ టిఫా అని ఒకటి చేయిస్తాం 16 వీక్స్కి. సో అవయవాలు అన్నీ బాగానే ఉన్నాయి అండ్ ముఖద్వారం యొక్క లెంత్ ఇవన్నీ తెలుస్తాయి అన్నమాట. గర్భవతులకు ఎవరికైనా గర్భసంచి జారినట్టుగా అయితే మేము యాక్చువల్లీ కుట్లు వేస్తామన్నమాట. సో 16 to 24 weeks మధ్యలో కుట్లు వేయడం జరుగుతుంది. ఆ కుట్లు అనేవి కరిగిపోవు. అగైన్ 36 వీక్స్, తనకు 36 వీక్స్ వచ్చాక ఆ కుట్లు తీసేస్తాం. తీసేసిన తర్వాత తను ఆటోమేటిక్గా నార్మల్ సెట్ అవ్వచ్చు. తను అప్పుడు తీసేసాక కూడా తను she can undergo normal vaginal delivery. దానికి ఏం ప్రమాదం లేదు. మనం ఏదైతే కుట్లు వేస్తున్నామో అవి ఓన్లీ బలాన్ని ఇవ్వడానికి, ఎక్స్ట్రా బలాన్ని ఇచ్చి అబార్షన్స్ ఏమైనా ఉంటే అది ప్రివెంట్ చేయడానికి తప్ప ఇంకా తనని ఏ విధంగా ఎఫెక్ట్ చేయవు. సో యూజువల్లీ ఎప్పుడు కుట్లేస్తాం అనేది కూడా ఇంపార్టెంట్ అనమాట. కొంతమందికి రికరెంట్గా అబార్షన్స్ అయ్యాయి, లాస్ట్ ఒక 2 అబార్షన్స్ అయ్యాయి, 3 అబార్షన్స్ అయ్యాయి, అండ్ అబార్షన్స్ వచ్చేసి 4th మంత్లో అయ్యాయి. ఇట్లాంటివి అంటే హిస్టరీ అనేది చాలా ఇంపార్టెంట్. అట్లాంటిది ఏదైనా ఉన్న వాళ్ళకి ఎర్లీగా కూడా వేస్తాం. ఖచ్చితంగా 16 వీక్స్ వరకు ఆగాలని ఏం లేదు. ఎన్టీ స్కాన్ చేయించేసి ఎన్టీ స్కాన్లో కూడా అంత బాగానే ఉంది అని అన్నప్పుడు 14 వీక్స్కి వేయొచ్చు అనమాట. లేదు ముందు హిస్టరీ అంత బ్యాడ్గా ఏం లేదు, ఇప్పుడు మనం టీఫా చేయించినప్పుడు ఐడెంటిఫై అయింది, ప్రెషస్ ప్రెగ్నెన్సీ ఉంది, లేదా ట్విన్స్ ఉన్నారు, అట్లాంటి కండిషన్స్లో బరువు మోయలేకపోతుంది గర్భసంచి అన్నప్పుడు then will plan accordingly. ఒకవేళ ఎర్లీ టిఫా చేయించామంటే 16 వీక్స్ అప్పుడే ఐడెంటిఫై అయిందంటే 16 వీక్స్ వేయడము, లేదు టిఫా అయ్యేసరికి 20 వీక్స్ అయింది, 20 వీక్స్కి తెలిసిందంటే అప్పుడు కూడా ప్లాన్ చేసుకోవచ్చు. Before 24 weeks we can do it any time.
గర్భంతో ఉన్న వారికి గర్భసంచి జారిన తర్వాత కుట్లు వేసినాక కూడా మళ్ళీ అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందా మేడం?
యా, ఏదైతే సర్వైకల్ స్టిచ్ చేస్తున్నామో మనం, అది జస్ట్ ఏంటంటే మనము ఎక్సెసివ్ ప్రొటెక్షన్ ఇవ్వడానికి, ఎక్స్ట్రా ప్రొటెక్షన్ అనమాట. దారి ఓపెన్ అవ్వకుండా ఉండడానికి హెల్ప్ఫుల్ అవుతుంది, నేను ఇస్తున్నాము. లేదు అది ఎలా అయినా అబార్షన్ అయ్యేది ఉంది అండ్ ఆల్రెడీ ప్రోస్టాగ్లాండిన్స్ రిలీజ్ అయ్యాయంటే యూట్రస్ యొక్క కాంట్రాక్షన్స్ వచ్చేసి అవుతుంది అని అంటే ఆబ్వియస్గా అయిపోతుంది, దానికి మనం ఏం చేయలేము, దాన్ని ఆపలేము అనమాట. ఇది వేయడం వల్ల అవుతుంది అని ఖచ్చితంగా అవుతుంది అని చెప్పలేము. వేయడం వల్ల కొంచెం వరకు ప్రొటెక్షన్ ఇవ్వగలమని మాత్రమే చెప్పగలం.
గర్భాశయ ఇన్ఫెక్షన్స్ అంటే ఏంటి మేడం?
యూట్రైన్ ఇన్ఫెక్షన్స్ అనమాట. యూట్రస్కి కానీ ఫెలోపియన్ ట్యూబ్స్కి కానీ ఓవరీస్కి కానీ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు పిఐడి అంటాము, పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్. ఈ ఇన్ఫెక్షన్స్ మగవారి నుంచి ఆడవారికి సంక్రమించవచ్చు. యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్, చాలా మందికి మూత్రం సంచి ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, అలా ఉన్న వాళ్ళకు కూడా గర్భసంచి ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు అనమాట.
ఇలా ఉన్న వారికి మెయిన్గా సిమ్టమ్స్ వచ్చేసి చాలా రోజుల నుంచి పెయిన్ రావడము, పొత్తి కడుపులో పెయిన్, నొప్పిగా ఉంది నొప్పిగా ఉందని చెప్తూ ఉంటారు చాలామంది. అండ్ వైట్ డిశ్చార్జ్ కంప్లైంట్స్ ఉండడము, ఫ్రీక్వెంట్గా ఫీవర్స్ రావడము, ఫీవర్ వచ్చినప్పుడు చలి జ్వరం రావడం కానీ ఇట్లాంటి సిమ్టమ్స్ ఎక్కువగా ఉంటాయి వీళ్ళు.
గర్భసంచిలో నీటి బుడగలు ఉన్న వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుందా మేడం?
సో గర్భసంచిలో నీటి బుడగలు ఉండవండి, అండాశయంలో నీటి బుడగలు ఉంటాయి. అండాశయం అంటే ఓవరీస్ అనమాట. సో ఓవరీస్లో నీటి బుడగలు ఉంటే దాన్ని పీసీఓడి అంటాం. పీసీఓడి ఉన్న వాళ్ళకు కూడా they can conceive naturally and also with the treatment. Just life style modification ఖచ్చితంగా అవసరం వాళ్ళకి. డైట్ ఇంకా డైలీ ఎక్సర్సైజ్ చేస్తూ అండ్ ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకుంటే they can easily conceive.
PCOD problem ఉన్న వాళ్ళకి ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి మేడం?
పీసీఓడి ఉన్న వాళ్ళు మెయిన్గా హై ప్రోటీన్ డైట్ పైన ఫోకస్ చేయాలి, ఏదైనా లో షుగర్ ఫుడ్స్ పైన ఫోకస్ చేయాలన్నమాట. Low calorie high protein diet, sugars తక్కువ, కార్బ్స్ తక్కువ అన్న తీసుకోవాలి. కొంతమంది షుగర్ తక్కువ అంటే ఓన్లీ యాడెడ్ షుగరే అనుకుంటారు, అంటే టీలో షుగర్ వేసుకోవడము, కాఫీలో షుగర్ వేసుకోవడం ఇది అనుకుంటారు. అలా కాదండి, మనం తీసుకునే ఇడ్లీ, రైస్, దోశ ఇవన్నీ కూడా షుగర్స్ అనమాట. అది ఒక టైప్ ఆఫ్ కార్బోహైడ్రేట్. సో మనం తీసుకునే కార్బోహైడ్రేట్ లిమిట్ చేసి అండ్ ప్రోటీన్స్ అంటే ఎగ్ కానీ, చికెన్ కానీ అండ్ సోయా, పన్నీర్ ఇట్లాంటివి ఎక్కువ ప్రోటీన్ ఉన్న తీసుకొని అండ్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్, ఎక్కువ తక్కువ టైం తినడం, ఎక్కువ టైం ఫాస్టింగ్లో ఉండడం, అంటే డైలీ ఒక 8 అవర్స్ తినేసి 16 అవర్స్ ఫాస్టింగ్లో ఉండడము and daily exercise, at least walking for 40 minutes brisk walk, అట్లాంటి మనం ఇంక్లూడ్ చేసుకున్నట్టు కాబట్టి వెయిట్ లాస్ అవుతూ ఉంటుంది అండ్ పీసీఓడి ప్రాబ్లం కూడా తగ్గుతుంది. ఒక 10% వెయిట్ లాస్ అవ్వినా మనకి పీసీఓడి ప్రాబ్లం నుంచి క్యూర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
Thank you madam. ఈరోజు గర్భసంచికి సంబంధించిన సమస్యల గురించి డాక్టర్ ఆమని మేడంని అడిగి తెలుసుకున్నాము. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, లొకేషన్ ఉంటుంది, హాస్పిటల్ అడ్రస్ ఉంటుంది. ప్లీజ్ ఫాలో. చూస్తూనే ఉండండి Sravana health tips. Please follow Insta and Facebook also.
మీకు ఇంకేదైనా ఫర్దర్ క్వైరీస్ ఉంటే you can consult me at VB clinic Vanasthalipuram. డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి you can call and take appointment or you can ask your queries. మీరు you can consult me for your second opinions also. Please like, share and subscribe Sravana Health Tips for more health updates. Thank you.